భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లాలో చాలామంది యువకులు, మహిళలు, ఉత్సాహవంతులు కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ప్రలోభాలకు ఓటర్లను లొంగ తీసుకున్నా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. బాజాబ్తా చెప్తున్నాం, ఈసారి బీజేపీకి ఓటేస్తామని యువత, మహిళలు అందరూ కూడా ముందుకు వస్తున్నారు. విద్యావంతులను మేము అడ్వకేట్స్, లాయర్లను తో పాటు యువతను రణరంగంలో దించినాం. యువత మా వైపు ఉంది. భారతీయ జనతా పార్టీ జిల్లాలో కీలకంగా వ్యవహరిస్తుంది. యాదాద్రి భువనగిరి మున్సిపాలిటీతో పాటు పోచంపల్లి, ఆలేరు, యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో చాలా అత్యధికంగా మెజార్టీ స్థానాలు గెలుచుకొని ఈనాడు కాషాయ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా మీడియాతో చెప్తా ఉన్నాం.
ముక్తాపూర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కదా, మీ క్యాండిడేట్ల గురించి రెండు ముచ్చట్లు.
ముక్తాపూర్ ఒకటో వార్డు మంజుల గారు, అదేవిధంగా రెండో వార్డు కొండమడుగు ఉప్పలయ్య గారు, నాలుగో వార్డు ఈ అనేక రకాలుగా ఇక్కడ ఉన్న చాలా డబ్బు ప్రయోగం. నేను ఒక రెండు వార్డులలో చూసిన, చాలా డబ్బులు ఉంచినప్పటికీ కూడా నిఖితా గౌడ్ ఆమె చాలా ఒక ఐఐటి స్టూడెంట్ బరిలో దించినాం. ఆమె ఎక్కడ కూడా మరి పోయినా నీకైతే ఇస్తాం ఓటు అనే దిశగా ఈనాడు యువతులు, యువకులు, విద్యావంతులు అందరూ కూడా ఓటు వేస్తున్నారు. అంటే కాంగ్రెస్ ఓటు కాడ కూడా, బీఆర్ఎస్ ఓటు దగ్గర కూడా ఎంత చేసినా కూడా వాళ్ళు పాత మొక్కల ముంగట పెడితే ఈ యువకులను రంగరంగంలో పెట్టి విద్యావంతులను పెట్టాం. ఖచ్చితంగా ఈ ముక్తాపూర్లో కానీ, ఈ పోచం భూదాన్ పోచంపల్లిలో కానీ ప్రజలు మా వైపు ఉన్నారు, ఓటర్ మా వైపు వైపు ఉన్నారు. బీజేపీ జెండా ఎగిరేస్తామనే సంకల్పం మాకుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు ముక్తాపూర్ గ్రామంలో పోచంపల్లి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఈరోజు జరుగుతున్నటువంటి first ward, second ward Muktapur విలేజ్లో ఓటింగ్ జరుగుతుంది. మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి శ్రీరామ్ మంజుల లింగస్వామి గారిని అత్యధిక మెజార్టీతో ఓటర్స్ కూడా గెలిపిస్తున్నారు, గెలుస్తున్నారు. అదేవిధంగా మన టౌన్లో కూడా మిగతా అభ్యర్థులు కూడా గెలుస్తున్నారు. మన పోచంపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ పదవిని పదవిని అధిష్ఠించడానికి కృషి చేస్తున్నాము. అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాము.